రేషన్ కార్డు రాలేదన్నా, మీ కుటుంబాలలో కొత్తగా కోడలు వచ్చినా, కొత్తగా బిడ్డ పుట్టినా, కొత్తగా కొడుకు కోడలు పెళ్ళైనా వాళ్ళకు రేషన్ కార్డు పది సంవత్సరాలుగా రాలే. ఇవాళ మేము ఇస్తా ఉన్నాం. పది సంవత్సరాలుగా రేషన్ కార్డు రాని ఇలా ప్రభుత్వంలో అప్లికేషన్ చేసుకోమని ఆ కుటుంబానికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఇది బల్ల గుత్తి, ఒక్కసారి కాదు వంద సార్లు చెప్తాం, ఎందుకంటే మేము చేస్తున్నాం కాబట్టి. తప్పకుండా ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే రాజకీయాల ప్రమేయం లేదు, అర్హత ఒకటే, కులము లేదు, మతము లేదు, రాజకీయ పార్టీ సంబంధం లేదు. అర్హత ఉండి అప్లికేషన్ చేసుకుంటే వాళ్లకు రేషన్ కార్డు ఎటువంటి పైరవి లేకుండా, నయా పైసా ఖర్చు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, బ్రోకర్ వ్యవస్థ లేకుండా నేరుగా రేషన్ కార్డు రేషన్ కార్డుతో సన్నబియ్యాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. ఈ ప్రభుత్వాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. మీరు కూడా నేను ఐదు ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి, కానీ హైదరాబాద్ కూడా మూడు వేల ఐదు వందలు ఇల్లు మొత్తం నియోజకవర్గానికి హైదరాబాద్ లో పదిహేను నియోజకవర్గాలు ఉంటే దాదాపు అరవై రెండు వేల ఇల్లు శాంక్షన్ అయినాయి. కానీ స్థలాలకు సంబంధించి తక్కువ మందికి స్థలాలు ఉన్నాయి. అయితే ఏదైనా అవుతున్నాయో వాటన్నిటికీ ఒక పాలసీ మాట తీసుకొని వాటికి కూడా ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఆ కోట శ్రీనివాసరావు సినిమాల.